మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. నేను చేసే పనికి మాట్లాడే మాటలకు అస్సలు పొంతనే ఉండదు. ఏంటంటే ఈరోజు ఉదయాన్నే లేచి ఒక వార్త విన్నానండి. మరీ మా వారు న్యూస్ పిచ్చి నన్ను పొద్దున్నే చాలా భయపెట్టింది. వెన్నులో వణుకు పుట్టింది. అంత భయంకరమైన విషయం.
ఈయన గారు ప్రతిరోజు పొద్దున్నే నాలుగు ఐదు ఆ ప్రాంతంలో నిద్రలేచి న్యూస్ ఛానల్ పెట్టుకొని న్యూస్ చూస్తూ ఉంటారు. ఆయన నిద్రలేచిన కొద్దిసేపటికి నేను లేచి బయటకు వచ్చాను. బయటికి రాంగలోనే టీవీలో ఒక విషయం కనుక తెలిసిందండి. వామ్మో, చాలా భయంకరంగా బాధాకరంగా.
మనుషులు ఎంత దారుణానికైనా వెనకాడట్లేదండి. టీవీలో చూశాను, ఒక భర్త ఒక భార్యని చంపేసి నరికేసి ఆ ముక్కల్ని హీటర్లో ఉడకబెట్టాడంట. అమ్మో, వాడికి ఎంత ధైర్యం ఉంటే ఆ పని చేస్తాడు చెప్పండి.
అది కూడా ఇంకొక ఆడ మనిషి కోసం అంట. ఇన్ని సంవత్సరాలు కలిసి ఉన్న భార్యను అంత తేలిగ్గా చంపేశాడే.
ఏం బాగుపడతారు చెప్పండి. న్యూస్లో ఆవిడని చూసి ఆమె తెలియపోయినా నాకు కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయి. కానీ తెలిసి ఆ మనిషి ఎలా చంపేశాడు.